నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. అన్నా చెల్లెళ్ళ పవిత్ర బంధానికి ప్రతీక రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి వచ్చిందంటే అక్కా చెల్లెళ్ళు సహోదరులకు రాఖీలు కట్టి వారు క్షేమంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించడం మనకు తెలుసు. కానీ ఉన్న ఒక్కగానొక్క సహోదరుడు సైన్యంలో చేరి వీరమరణం పొందగా, సహోదరుని సమాధి వద్ద సహోదరుని ప్రతిరూపంగా ఏర్పాటు చేసిన విగ్రహానికి ప్రతి ఏటా రాఖీలు కడుతూ తమ ప్రేమానురాగాన్ని చాటుతున్నారు ఆ అక్క చెల్లెళ్ళు. మనం కూడా చూసి వద్దాం రండి. వివరాల్లోకి వెళ్తే, సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రాజు తండాకు చెందిన గుగులోతు లింగయ్య సత్తవ్వలకు రాజమ్మ, బూలమ్మ, శ్రీలత ముగ్గురు కుమార్తెలు కాగా, నరసింహనాయక్ ఒక్కగానొక్క కుమారుడు. నరసింహనాయక్ సైన్యంలో చేరి సిఆర్పిఎఫ్ జవాన్గా విధులు నిర్వర్తిస్తున్న సమయంలో 2014 సంవత్సరంలో ఛత్తీస్గఢ్లో నక్సలైట్స్ అమర్చిన మందు పాతర పేలి వీరమరణం చెందితే, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా నరసింహనాయక్ సమాధి వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి అక్కా చెల్లెళ్ళు రాఖీలు కడుతూ విగ్రహంలో తమ సహోదరుణ్ణి చూసుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రాఖీ పండుగ వచ్చిందంటే నరసింహనాయక్ అక్కా చెల్లెళ్లకు కన్నీరే సంతోషంగా మిగిలిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం అందలేదని నరసింహనాయక్ అక్కా చెల్లెళ్ళు తల్లిదండ్రులు వాపోతున్నారు. కుటుంబంలో ఉన్న ముగ్గురు అక్కా చెల్లెళ్లలో ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కోరుతున్నారు.
ఏడాదికోసారి రాఖీల పున్నమి రమ్మంటున్నాదే, నన్ను పొమ్మంటున్నాదే, చూసి రమ్మంటున్నాదే. బాధలన్నీ మరిసి గీతలన్నీ సెడిపి బాటను చూపిందే, పుట్టింటి బాటను చూపిందే, బాటను చూపిందే, పుట్టింటి బాటను చూపిందే. ఓ రామ శ్రీరామ వేడుకుందు నిన్నే, తోడ పుట్టిన తమ్ముడు యాడ ఉన్నాడో సల్లంగా చూడమని. ఓ రామ శ్రీరామ వేడుకుందు నిన్నే, కన్నీరు తుడసిన అన్నయాడుండో సల్లంగా ఉండాలని. కోరుకున్న కోటి దేవుళ్ళ సాక్షిగా దీవెనలుండాలని, మీ దీవెనలుండాలని, దీవెనలుండాలని, మీ దీవెనలుండాలని. తోడబుట్టిన ఆడబిడ్డను కోరుతున్న మీ ప్రేమను, తండ్రి కంటే గొప్ప స్థానము అది నా గుండెలో మీ రూపము, సరిగిపోని ప్రేమ పాసము. తోడబుట్టిన ఆడబిడ్డను కోరుతున్న మీ ప్రేమను, తండ్రి కంటే గొప్ప స్థానము అది నా గుండెలో మీ రూపము, సెరిగిపోని ప్రేమ పాసము. ఓ రామ శ్రీరామ వేడుకుందు నిన్నే, తోడబుట్టిన తమ్ముడు యాడ ఉన్నాడో సల్లంగా చూడమని. ఓ రామ శ్రీరామ వేడుకుందు నిన్నే, కన్నీరు తుడిసిన అన్నయాడుండో సల్లంగా ఉండాలని. కోరుకున్న కోటి దేవుళ్ళ సాక్షిగా దీవెనలుండాలని, మీ దీవెనలుండాలని, దీవెనలుండాలని, మీ దీవెనలుండాలని. కోరలేదు మిద్దె మేడలు, అడగలేదు ఏ ఆస్తులు, చిన్ననాటి ఆ గురుతులు మరసిపోకు ఆ ఊసులు. కోరలేదు మిద్దె మేడలు, అడగలేదు ఏ ఆస్తులు, చిన్ననాటి ఆ గురుతులు మరసిపోకు ఆ ఊసులు. కంటి పాపోలే కాపాడే నా వెలుగు మీరే కావాలుండి పోరా. పుట్టింటి ఆ ప్రేమ సారేగా నాకు దీవెనై ఉండగా, కంటి పాపోలే కాపాడే నా వెలుగు మీరై కావాలుండి పోరా. పుట్టింటి ఆ ప్రేమ సారేగా నాకు దీవెనై ఉండగా, ఉన్నన్ని నాలన్న ఈ పుడమి పైన ప్రేమలై పుయ్యగా, నిండు వెన్నెలై కురియగా, ప్రేమలై పూయగా, నిండు వెన్నెలై కురియగా, ప్రేమలై పూయగా, నిండు వెన్నెలై కురియగా, ప్రేమలై పూయగా, నిండు వెన్నెలై కురియగా.
వీర జవాన్ 2014లో చనిపోయిండు. ఈ రాజస్థాన్ నుంచి పంజగుట్టకు రోడ్డు ఇస్తానని చెప్పిండు వొడితెల సతీష్ కుమార్. ఇయ్యలే. పై మినిస్టర్ నుంచి కూడా లెటర్లు వచ్చినాయి. మన సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టొచ్చిన. ఎంఆర్ఓ సార్ వచ్చి కూడా కొలుచుకొని పోయిండు. 2 కిలోమీటర్, 2 కిలోమీటర్ పావున్నది. ఈ రోడ్డు జవాను పేరు రాస్తామన్నారు, రాయలేదు.
పొన్నం ప్రభాకర్ కోరొచ్చుకో.
ఈ పొన్నం ప్రభాకర్ తోటి కూడా
రోడ్ కావాలని చెప్తాను.
అయినా కూడా ఎవరు కేర్ చేస్తలేరు.
ఆ ప్రభుత్వం అయితే ఏం చేయలేదు, కానీ ఈ ప్రభుత్వం అయినా చేయాలని
ఈ ప్రభుత్వమైనా ఏదైనా చేయగలగాలి అని చెప్పి అంటున్నా.
ఇంతకుముందు సతీష్ కుమార్ ఆయో, సతీష్ కుమార్ వచ్చిండు, విగ్రహం ఓపెన్ చేసిండు. ఏమైనా నౌకరీ ఇయ్యాలని చెల్లెకు కోరుకుంటే నౌకరీ ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఈ ప్రభుత్వమైనా ఇయ్యాలి, పొన్నం ప్రభాకర్ సార్ ఇయ్యాలని కోరుకుంటున్నాం సార్తో.
చిన్న చెల్లె చదువుకున్నది, 15 అయిపోయింది చదువు. అప్పుడు కేసీఆర్ ఇయ్యలే కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక్కడే తమ్ముడు చచ్చిపోయిండు, ఒక చెల్లె ఉన్నది, చెల్లె చూసుకోవాలి. పొన్నం ప్రభాకర్ మాకు నౌకరీ ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేటి రోజున గుగ్లోత్ నరసింహ నాయక్ ఆయనకు విగ్రహ ఆవిష్కరణ చేసి ఇప్పటికే 10 సంవత్సరాలు అయిపోతుంది. 2014లో ఆయన చనిపోయిండు. అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వారి కుటుంబానికి 5 ఎకరాల భూమిను 1 కోటి నజరానా ఇస్తామని అప్పుడు కేటీఆర్ గారు ఇవ్వకుండానే ఓన్లీ శాలువా కప్పి పంపించిండు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈ కుటుంబానికి ఒక 5 లక్షల, 1 కోటి రూపాయల నజరానాను, ఒక 5 ఎకరాల భూమి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అట్లనే వాళ్ళ చిన్న చిన్న సమస్యలు అయితే ఒక్కగానొక్క తన తనయుడు దేశం కోసం మరణిస్తే దేశమే ఏం చేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. వేరే వేరే రాష్ట్రాల్లో అయినా ఒక జవాన్ చనిపోతే రాష్ట్రాలు ఆదుకుంటున్నాయి. కానీ ఇప్పటికైనా ఈ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ కుటుంబాన్ని పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడికి వచ్చారు, చూశారు, మంత్రి గారు కాబట్టి వెంటనే పొన్నం ప్రభాకర్ అన్న వీరి కుటుంబాన్ని వెంటనే మీ దగ్గర పిలుచుకొని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.